హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళు మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకుంటారు అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, lovers, third party సిచ్యువేషన్లో ఉన్న, నో కాంటాక్ట్, సపరేషన్, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, మీరు బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా అండ్ మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమిటి త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me person కొంచెం కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్తో ఉన్నట్టుగా అనిపిస్తుంది. మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ రిలేషన్ని సీరియస్గానే తీసుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య వైఫ్ అండ్ హస్బెండ్కి కొంచెం సపరేషన్, నో కాంటాక్ట్, మిస్అండర్స్టాండింగ్ ఉన్నట్టుగా కనిపిస్తుంది. So me wife or husband no contact సపరేషన్లో కూడా ఉండి ఉంటారు. సో మీరు మీ వైఫ్ అండ్ హస్బెండ్కి మధ్యలో వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, అంటే మూడో వ్యక్తుల ద్వారా పెద్దవాళ్ళ చేత మాట్లాడించడం అలా కూడా జరిగి ఉండొచ్చండి. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. మీ పర్సన్ మీరు కమిట్మెంట్ అడుగుతున్నారు. మీ కమిట్మెంట్కి వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ కొంచెం అడ్డుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న సో మళ్ళీ మీకు సపరేషన్ అండ్ కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా మీ మీ రిలేషన్ ఇంట్లో తెలుసు కానీ అండ్ మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల వల్ల కానీ కొంచెం సపరేషన్ ఉన్నట్టుగా ఉంది. బట్ ఓవరాల్గా మీ రిలేషన్ని మీ పర్సన్ సీరియస్గానే తీసుకుంటున్నారు. కొంచెం ఓపిక్గా ఆలోచిస్తున్నారు, కొంచెం ఓర్పుగా ఉన్నారు, చాలా పేషెన్స్గా నిదానంగా ఉన్నారు. కానీ మీరు మీరుంటేనే వాళ్ళకి ఆనందం అనేది వాళ్ళకి అర్థమైందండి. సో డెఫినెట్లీ ఈ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికి తిరిగి రావాలి అనే ఇంటెన్షన్ అయితే వాళ్ళకి ఉంది, మీతో కలవాలని ఉంది. కానీ ఫాస్ట్ ఫాస్ట్గా కాదండి, చాలా స్లోగా ఉంది. అంటే వీళ్ళు మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, అంటే మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు. సో మీరంటే వాళ్ళకి ఇష్టమే అండ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకునే వాళ్ళకు కూడా కమిట్మెంట్ కూడా వీళ్ళు ఇవ్వాలని వీళ్ళకి ఇష్టమే. వీళ్ళకి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం కానీ, మీ కమిట్మెంట్ ఇవ్వడం కానీ, మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి మీ లైఫ్లోకి రావడం కానీ ఓవరాల్గా ఇష్టమే ఉంది. కాకపోతే వీళ్ళు కొన్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయినా ఏ రిలేషన్ అయినా మీ పర్సన్కి మీ ప్రెజెన్స్ మీతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది. చాలా పేషెన్స్గా వీళ్ళు చూస్తున్నారండి. సో వీళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలని ఇంటెన్షన్తో ఉన్నారు. కానీ కంగారు కంగారుగా కాదు, చాలా నిదానంగా చాలా స్లోగా ఆలోచిస్తూ ఉన్నారనమాట, చాలా పేషెన్స్తో. సో ఎందుకు వాళ్ళు కంగారు పడట్లేదు, ఎందుకు మీ పర్సన్ స్ట్రాంగ్గా అంటే ఫాస్ట్గా నిర్ణయం తీసుకోవట్లేదు అంటే ఇక్కడ చాలామంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది. మీకు మీ పర్సన్కి మధ్య వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, ఫ్యామిలీ, థర్డ్ పార్టీ, మీకు మీ పర్సన్కి మధ్య మిస్అండర్స్టాండింగ్, గొడవలు, సో వీటన్నిటి కారణంగా సో మీ పర్సన్ గ్యాప్ తీసుకుంటున్నారు. అంటే మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి గ్యాప్ తీసుకొని ఉండొచ్చు. సో మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్స్ అనేవి కొంచెం వరస్ట్గా, గొడవలు, మిస్అండర్స్టాండింగ్, గొడవలు, మిస్అండర్స్టాండింగ్ అండ్ వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు. సో వీటన్నిటి కారణంగా మీ పర్సన్ టైం తీసుకుంటున్నారండి. మళ్ళీ వాళ్ళ మనసులో ఈ కలహాలన్నీ పోవాలి, అందుకే ఈ టైం తీసుకుంటున్నారు. ఓవరాల్గా ఈ పర్సన్ మీకు దూరంగా ఉంటున్నారు కానీ మిమ్మల్ని దూరం చేసుకోవాలని ఇంటెన్షన్ లేదు. ఇక్కడ మనీ పరంగా మీ పర్సన్కి మీరు హెల్ప్ చేసినట్టుగా కనిపిస్తుంది. మీరు కానీ మీకు మీ పర్సన్ కానీ మీ పర్సన్ మీకు కానీ మనీ పరంగా హెల్ప్ చేసినట్టుగా కూడా ఉంది. అంటే మీరు చాలా సపోర్టివ్గా కూడా ఉంటారు మీ పర్సన్కి. ఇక్కడ ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. ఆల్రెడీ మీకు ఆల్రెడీ ఫిజికల్ కనెక్షన్ ఉంది. కొంతమందికి లేకపోతే కనుక ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. చెప్పుకోకపోయినా ఫిజికల్ కనెక్షన్ అంటే ఫిజికల్ అట్రాక్షన్ ఒకరి మీద ఒకరికి ఫిజికల్ అట్రాక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంట్రెస్ట్ అనేది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆల్రెడీ చెప్పుకున్న వాళ్ళు బోత్ రిలేషన్లో ఉన్న వాళ్ళైతే ఫిజికల్ కనెక్షన్ అనేది స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఒకరి మీద ఒకరికి ఆకర్షణ ఎక్కువగా ఉంది. మీ పర్సన్కి మిమ్మల్ని వదులుకోవాలని లేదండి. టోటల్ రీడింగ్ ప్రకారం వదులుకోవాలని లేదు. బట్ ఎందుకు దూరంగా ఉంటున్నారు అంటే మీ సిచ్యువేషన్ కొంచెం బ్యాడ్గా ఉంది. మీ పర్సన్ మీకు మీ విషయంలో క్లారిటీ రావాలి అండ్ మీ విషయంలో డౌట్స్ కానీ ఏమన్నా ఉంటే క్లారిటీ రావాలి. ఎందుకంటే వాళ్ళకి మీతో ఉంటే ఏమైనా ప్రాబ్లం వస్తుందేమోనన్న భయము, మీతో ఉంటే మళ్ళీ ఇలాగే జరుగుతుందేమోనన్న ఇంటెన్షన్, మీతో ఉంటే అంటే మీ మీద డౌట్స్ కానీ మీతో ఇంకా అంటే మిమ్మల్ని నమ్మాలంటే మళ్ళీ మీ మీరు ఇలాగే రిపీట్ చేస్తారు అనే కన్ఫ్యూజన్ అండి. ఏవో కొన్ని డౌట్స్ ఏవో కొన్ని ఆపుతున్నాయి మీ పర్సన్ని. అంటే మీ పర్సన్ కొంచెం ఓవర్ థింక్, ఏవేవో అనుమానాలు పెట్టుకుంటూ ఉంటారనమాట. దానివల్ల ఈ పర్సన్ ఆగిపోయారు, డిలే ఉంది. కానీ మీ ఇద్దరి మధ్య ఏదైతే ఉందో ఎమోషనల్ బాండింగ్ ఇంకా అలాగే ఉంది. సో ఎమోషనల్ బాండింగ్ ఉంది. ఈ మీ ఇద్దరి మధ్య ఎన్ని డిఫరెన్సెస్ వచ్చినా ఇంకా సరే ఈ పర్సన్ ఈ రిలేషన్ని కంప్లీట్గా వదలలేకపోతున్నారు. ఇంకా ఆ పర్సన్ మెమొరీస్లో, ఆ పర్సన్ జ్ఞాపకాల్లో మీరు ఇంకా ఉన్నారు. మీ ఇద్దరి మధ్య ఫిజికల్ కనెక్షన్ అనేది ఉందని చెప్పా కదా, చాలా స్ట్రాంగ్గా ఉంది. మిస్ అవుతున్నారు. ఓవరాల్గా ఏస్ ఆఫ్ కప్ అంటే ఇంకా డెఫినెట్లీ మీ ఇద్దరి మధ్య మీ ఇద్దరికి మళ్ళీ రాబోయే రోజుల్లో ఫ్యూచర్ ఉంది. అంటే మీ మీకు మీ పర్సన్కి ఫ్యూచర్ ఉంది. అంటే ఈ పర్సన్ యాక్షన్ అనేది తీసుకుంటారు. సో ఇది ఏదైతే ఉందో ఈ గ్యాప్ కానీ, ఇది మాట్లాడుకోకపోవడం కానీ, బ్లాకులు కానీ, సపరేషన్ కానీ, నో కాంటాక్ట్ కానీ, సరిగా మాట్లాడుకోవడం మాట్లాడుకోకపోవడం కానీ, ఇదంతా టెంపరీ మాత్రమే, not permanent. ఎందుకంటే ఫస్ట్ మీ పర్సన్ మిమ్మల్ని నమ్మాలి అంటే కొంచెం కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. ఇప్పుడు వద్దామా వద్దా అనేది కొంచెం క్లారిటీ లేదు. కొన్ని కన్ఫ్యూజన్స్, కొన్ని డౌట్లు, ఏవేవో కొన్ని వాళ్ళ మైండ్లో ఏవేవో ఉన్నాయి అన్నమాట కన్ఫ్యూజన్స్. వాటి వల్ల కొంచెం ఈ పర్సన్ అంటే మీ మీ మధ్యలో వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అంటే ఫ్యామిలీ, థర్డ్ పార్టీ అటువైపు కూడా అట్రాక్ట్ అవుతున్నారు. వాళ్ళ మాట వినాలా, మీ మాట వినాలా, మీకు ఓకే చెప్పాలా, వాళ్ళకి ఓకే చెప్పాలా, ఇలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఓకే చేయాలా లేదా అనేది. సో ఈ పర్సన్కి క్లారిటీ వస్తుంది అండ్ క్లారిటీ కోసం కూడా చూస్తున్నారు. మీతో మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. సో సిచ్యువేషన్స్ వల్ల టోటల్గా ఈ పర్సన్ దూరంగా ఉన్నారు, కానీ ఇలాగే ఉండిపోరు. ఎందుకంటే మీ మీద ఉన్న కోపం కంటే మీతో ఉండాలి అన్న ఇంటెన్షనే ఎక్కువగా ఉంది, మీ మీద ప్రేమే ఎక్కువగా ఉంది. సో ఈ పర్సన్ మీద ఈ పర్సన్కి మీ మీద ఉన్న బ్యాడ్ ఇంటెన్షన్ కంటే కూడా గుడ్ ఇంటెన్షనే ఎక్కువగా ఉంది కాబట్టి సో ఈ పర్సన్ త్వరలో కమింగ్ డేస్లో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు అండ్ ఈ పర్సన్ మైండ్ సెట్ అనేది చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఈ పర్సన్కి ఇక మీలో పాజిటివే ఎక్కువ కనిపిస్తుంది, నెగిటివిటీ ఉంది, ఆ నెగిటివిటీ వల్ల దూరంగా ఉన్నారు. కానీ ఈ పర్సన్కి మీ మీలో నెగిటివిటీ కంటే పాజిటివిటీ ఎక్కువగా కనిపిస్తుంది. సో ఈ పాజిటివ్ ఈ పాజిటివిటీ వల్ల ఏంటి అంటే ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది, అంటే చేంజ్ అవుతారనమాట. సో మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ హెవీగానే ఉన్నాయి, వస్తారు కూడా. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. వాళ్ళైతే కంప్లీట్గా మీ రిలేషన్ని వదులుకోవాలని అయితే లేరు, వదులుకోవాలనే ఆలోచన కూడా వాళ్ళకి అంటే లేదనమాట. ఎందుకంటే మీ మీద ఉన్న ఇంటెన్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మళ్ళీ కలుద్దాం, కాకపోతే ఇవన్నీ డౌట్లు ఉన్నాయి కదా, అవి క్లియర్ అయినాక కలుద్దామని ఆగుతున్నారు. సో అవి క్లియర్ అయినాక కొంచెం వాళ్ళు హీల్ అయినాక వస్తారు. సో అండ్ మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం అండ్ మీ ఎనర్జీస్. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. కన్ఫ్యూజన్స్ అనేవి మీకే కా వాళ్ళకే కాదు మీకు కూడా ఉన్నాయి. అసలు ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా, ఈ పర్సన్ నా లైఫ్లోకి తిరిగి వస్తారా లేదా, ఈ పర్సన్ మీకు చాలా డ్రీమ్స్ చూపించారు, చాలా మాట ఇచ్చారు, చాలా అంటే చాలా ఈ పర్సన్ మీకు బాగా డ్రీమ్స్ చూపించారనమాట. ఇలా ఉందాం, అలా చేద్దాం, నీతో ఇలా ఉంటా అలా ఉంటా, ఇవన్నీ చూపించారు. మీరు కూడా ఏంటి అంటే చాలా అట్రాక్ట్ అయిపోయారు. బట్ ఈ ఈ పర్సన్ ఏంటి అంటే ఇంకా మీ ఈ పర్సన్కి డౌట్లు ఉన్నాయి అంటే మీకు కూడా ఈ పర్సన్ మీద కొన్ని డౌట్లు ఉన్నాయి. అసలు ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా అని కొన్ని కన్ఫ్యూజన్స్ అండి. ఎందుకంటే ఈ పర్సన్ మీకు చెప్పినవన్నీ చేయకపోవడం వల్ల చాలా కన్ఫ్యూజన్స్ అనేవి, డౌట్లు అనేవి మీకు ఉన్నాయి. ఇది వర్కౌట్ అవుతుందో లేదో నా ఆందోళన, టెన్షన్స్, ఆలోచనలు ఉన్నాయి. అంటే మీకు కూడా ఏమనిపిస్తుంది అంటే నాకేం తక్కువ అన్నట్టుగా అనిపిస్తుంది. అంటే మీకు కూడా వేరే ప్రపోజల్స్ కానీ వేరే ఆప్షన్స్ కానీ మీకు కూడా వెయిటింగ్లోనే ఉన్నాయి. కాబట్టి నాకేం తక్కువ అనే ఫీలింగ్ కూడా మీకు ఉంది. ఈ ఈ పర్సన్ అంటే నాకు ఇన్ని అవకాశాలు ఉన్నాయి, నాకు వేరే ప్రపోజల్స్ వస్తున్నాయి, అంటే నాకు వేరే అవకాశాలు కూడా ఉన్నా కానీ నాకేం తక్కువ అని అనిపిస్తుంది. కానీ ఇంకా ఈ పర్సన్ మీద అనేది హోప్ అనేది పోవడం లేదు. చాలా డల్ అవుతున్నారు. ఈ రిలేషన్ నుంచి బ్యాక్ స్టెప్ వేయాలన్నా మీ వల్ల కావట్లేదు, బట్ ట్రై చేస్తున్నారు. నాకేం తక్కువ అనే ఆ ఒక్క ఆలోచనతో మీరు ముందుకు వెళ్ళాలి అని అని కూడా అనుకుంటున్నారు. చాలా స్ట్రాంగ్ అయితే మీరు అయ్యారండి. మీరు ఇండిపెండెంట్. కొంతమంది మనీ పరంగా అండ్ స్కిల్, జాబ్ అన్ని విధాలుగా కూడా ఏదైనా మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు మీ విషయంలో మీరు.
ఈ రిలేషన్ని వదులుకోవాలని కూడా లేదు. కాకపోతే ప్రతిసారి మీరే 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 వాళ్ళని కన్విన్స్ చేయాలి, మీరే వాళ్ళని బతిమలాడాలి అంటే అంత ఓపిక మీ దగ్గర ఉండట్లేదు. అంటే ప్రతిసారి మీరే వెళ్ళాలి అంటే కొన్ని కొన్నిసార్లు అది కూడా నాకేం తక్కువ అని అనిపిస్తుంది. కానీ స్టిల్ ఏంటి అంటే ఈ పర్సన్ మీద ప్రేమ అనేది పోవట్లేదు మీకు. ఆ ప్రేమ అనేది అంటే ఈ ఈ పర్సన్ బిహేవియర్ వల్ల వెళ్ళిపోవాలి అని అనిపించినా కానీ వెళ్ళలేకపోతున్నారు. వాళ్ళున్నంత ఇదిగా మీరు ఉండలేకపోతున్నారు. ఈ పర్సన్ని బాగా స్పై చేస్తున్నారు. ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఇంకా ఫ్యూచర్ ఈ పర్సన్తో ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. చాలా ఎడిక్ట్ అయిపోయారు, కనెక్ట్ కూడా అయిపోయారు అనిపిస్తుంది. కానీ అనిపించినంత ఈజీగా ఈ రిలేషన్ని మీరు వదలలేకపోతున్నారు. సో ఇంకా ఈ పర్సన్ రావడం కోసం రెమెడీస్ చేయడం, tarot రీడింగ్స్ అండ్ ఆస్ట్రాలజీ ఇవన్నీ చేయడం, అంటే బాగా మేనిఫెస్ట్ చేయడం, బాగా ఊహించుకోవటం, ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి అని కోరుకుంటున్నారు. యూనివర్స్ని ప్రే చేసుకుంటున్నారు, కోరుకుంటున్నారు కూడా. చాలా ప్రేమ ఉందండి, చాలా ప్రేమించారు కూడా ఈ పర్సన్ని. ఈ రిలేషన్ని ఇంకా కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు. మనీ పరంగా వాళ్ళు మీరు మీకు వాళ్ళు కూడా హెల్ప్లు చేసుకొని ఉండొచ్చు ఒకరికొకరు కూడా, లేదా మీరే చేసి ఉండొచ్చు, లేదా వాళ్ళే చేసి ఉండొచ్చు. ఈగో ఉంది, యాటిట్యూడ్ కనిపిస్తుంది. మీరు కొంతమంది స్ట్రాంగ్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. చేజ్ చేయకపోయినా కానీ ఇక్కడ వదులుకోవడానికి, రిలేషన్ని వదులుకోవడానికైతే మాత్రం రెడీగా లేరు. చాలా బాధగా ఉంది. అండ్ ఈ రిలేషన్ వదులుకోవాలంటే ఆ ఫీలింగ్ అనేది చాలా హెవీగానే ఉంది మీకు. మీరు అంత ఈజీగా ఈ రిలేషన్ కూడా వదులుకోలేకపోతున్నారు. డీప్ థింకింగ్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు ఎలా ఈ రిలేషన్ నిలబడుతుంది అని. ఓవరాల్గా ఈ రిలేషన్లో సక్సెస్ కోసమే చూస్తున్నారు తప్ప రిలేషన్ వెళ్ళిపోవాలని మీ మనసులో అయితే లేదు. కానీ సిచ్యువేషన్స్ వల్ల మీరు స్ట్రాంగ్ అవ్వాలి అనే ఇంటెన్షన్ ఉంది, కానీ నేను స్ట్రాంగ్గా నిలబడాలి అనే ఇంటెన్షన్ ఉంది, కానీ వదులుకోవాలనే ఇంటెన్షన్ అయితే లేదు. సో ఇక్కడ కొంతమందికి డైవర్స్ కేసులు, పో పోలీస్ కేసులు అండ్ కోర్టు కేసులు, మనీ పరంగా, రిలేషన్ పరంగా అక్కడ దాకా వెళ్ళిన వాళ్ళు సెకండ్ మ్యారేజ్, డైవర్స్ కేసులు అయిన కూడా వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఈ రిలేషన్లో మీకు న్యాయం కావాలి అంటే మీకు కమిట్మెంట్ కావాలి, మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న రీయూనియన్ అవ్వాలి. సో ఇక్కడ ఎవరున్నా సరే మీ రిలేషన్లో మీ పర్సన్ తిరిగి రావాలి, మీ లవ్ అనేది సక్సెస్ అవ్వాలనేది మీ కోరిక. సో ఇక్కడ కొంతమందికి చాలా రీసెంట్ కూడా అయి ఉండొచ్చు అండి, కొన్ని మంత్స్ న్యూ మ్యారేజ్ కానీ, ఎంగేజ్మెంట్ కానీ, పెళ్లి చూపులు కానీ కూడా అయి ఉండొచ్చు. అంటే రీసెంట్గా కొంతమందికి ఆరు నెలలు, కొన్ని నెలలు, one year, one and half year, కొంతమందికి చాలా ఇయర్స్ అండ్ కొంతమందికి కొన్ని చాలా రీసెంట్ అనమాట. సో ఓవరాల్గా ఈ రిలేషన్లో సక్సెస్ కావాలని మీరు చూస్తున్నారు అండ్ మీ పర్సన్ కూడా రిలేషన్ని వదులుకోవాలని లేరు. ఇద్దరూ అదే కోరుకుంటున్నారు. కాబట్టి మీ రిలేషన్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది, రీయూనియన్ లేకపోతే రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాం. యూనివర్స్ మీకు ఏ బ్లెస్సింగ్స్ ఇస్తుందో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో reunion and future.
డెఫినెట్లీ రియూనియన్ లేని వాళ్ళకి రియూనియన్ ఉంది. ఈ సెప్టెంబర్ ఎండింగ్, అక్టోబర్ ఎండింగ్ లోపు చాలా మందికి రియూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఆల్రెడీ రిలేషన్లో ఉంటే కనుక మళ్ళీ మీరు ప్రేమతో మాట్లాడుకుంటారు, మళ్ళీ ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. ఎస్, డెఫినెట్లీ మీ రిలేషన్ బాగుంటుందండి. కొన్ని స్టక్స్, కొన్ని బ్రేక్ డౌన్స్ రావచ్చు, కానీ ఓవరాల్గా ఇప్పుడు స్టక్ ఉన్నా, ఇప్పుడు సైలెంట్గా ఉన్నా, సో ప్రస్తుతానికి టెన్షన్ తీసుకోకండి, కూల్ సైలెంట్గా ఉండండి అండ్ పేషెన్స్గా ఉండండి. డౌట్లు ఏమీ వద్దు, భయాలు ఏమీ వద్దు అండ్ మీరు టెన్షన్ ఏం తీసుకోవద్దు. ఎందుకంటే ఫర్దర్గా మీకు రీయూనియన్ ఉంది, మళ్ళీ మీ పర్సన్తో మీరు బాగా మాట్లాడుకుంటారు అండ్ ప్రేమగా ఉంటారు. ప్రేమతో మీరు మీ పర్సన్ రొమాంటిక్గా ప్రేమగా ఉండే డేస్ కమింగ్ డేస్లో వస్తాయి. అండ్ సెప్టెంబర్ ఎండింగ్ కానీ అక్టోబర్ ఎండింగ్లో కానీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకేనా? చాలా చాలా బెస్ట్గా ఉండబోతుంది మీ రిలేషన్ కమింగ్ డేస్లో. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. ఎక్కువగా మీకు triple two, triple three, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైనే. ఇవే ఎక్కువగా కనిపిస్తూ మీకు చెప్తూ ఉంటాయి మీ రిలేషన్ బాగుంటుంది, మీకు బ్యాలెన్స్ కావాలి, పేషెన్స్ కావాలి అని. సో చాలా కొంచెం పేషెన్స్ కాంట ఉండండి, డౌట్లు వద్దు, టెన్షన్ వద్దు, ఏం కాదు, మీ రిలేషన్ అయితే బాగుంటుంది అనేదని ఈరోజు రీడింగ్ ప్రకారం మీకు ఏంజల్స్ ఇచ్చే గైడెన్స్ అదే, రిలేషన్ అయితే బాగుంటుంది, నో టెన్షన్ అని. సో త్రిబుల్ టూ అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. ఇది general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.